అల్లు అర్జున్‌కు బిగ్ షాక్. పుష్ప టూ తొక్కిసలాట కేసులో పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. మొత్తం ఇరవై మూడు మందిపై అభియోగాలు మోపుతూ దాఖలు చే ఛార్జిషీట్లో ఎయిట్ లెవెన్గా సినీ నటుడు అల్లు అర్జున్ పేరు చేర్చడం గమనార్హం. ఈ కేసులో సంధ్యా థియేటర్ను ఏ వన్గా, ముగ్గురు మేనేజర్లు, ఎనిమిది మంది బౌన్సర్లను కూడా ఈ ఛార్జిషీట్లో చేర్చారు. అంతేకాకుండా నలుగురు ప్రత్యక్ష సాక్షులను కూడా ఈ పోలీసులు ఈ ఛార్జిషీట్లో చేర్చారు. అసలు తొక్కిసలాట ఏం జరిగింది, తొక్కిసలాటలో ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనేసి వివరాలు చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగున రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో పుష్ప టూ బెనిఫిట్ షో కోసం చిత్ర కథానాయకుడు అల్లు అర్జున్తో పాటు చిత్ర బృందం హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్కు వద్దకు వచ్చారు. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ చూసేందుకు భారీ ఎత్తున మెగా అభిమానులు అభిమానులు ఒక్కసారి ఎగబడ్డారు. దీంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ క్రమంలోనే వారిని నిలువరించేందుకు పోలీసులు లాఠీ చేయాల్సి లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది. ఈ సందర్భంగా రేవతి అనే మహిళతో పాటు ఆమె కుమారుడు శ్రీతేజ కింద పడిపోయారు. కింద పడిపోయిన వారి నుంచే జనాలు పరుగులు పెట్టడంతో వాళ్లకు తీవ్రమైన గాయాలయ్యాయి. వారిద్దరు తీవ్ర తీవ్ర గాయాలతో స్పృహ కోల్పోయారు. వెంటనే పోలీసులు వారిని పక్కకు తీసుకెళ్లి సిపిఆర్ చేశారు. అనంతరం హుటాహుటిన పక్కన ఆర్టీసీ క్రాస్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ తల్లి మరణించింది. కుమారుడు పరిస్థితి విషంగా విషమంగా మారడంతో నీమ్స్కు తరలించారు. అయితే దీని తర్వాత దీని తర తదనంతర పరిమాణంలో పరిణామంలో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు. అల్లు అర్జున్ రష్మిక రష్మిక జంటగా నటించిన పుష్ప టూ సినిమా డిసెంబర్ మూడవ తేదీన రాత్రి ప్రీమియర్ షో వేశారు. ప్రీమియర్ షో చూడడానికి హైదరాబాద్ సంధ్యా థియేటర్కి రేవంత్, ఆమె కుమారుడు శ్రీతేజతో పాటు నలుగురు కుటుంబ సభ్యులు సంధ్యా థియేటర్కు వెళ్లారు. ఈ నేపథ్యంలోనూ థియేటర్ దగ్గర తీవ్రమైన తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ తొక్కిసలాటలో రేవంతి రేవతి సారీ రేవతి అక్కడికక్కడికే చనిపోయింది. శ్రీచే శ్రీతేజ తీవ్రంగా గాయపడడంతో అతన్ని హుటాహుటిగా ఆసుపత్రికి తరలించారు. తొక్కిసలాటలో కొంతలాట మరికొంతమంది స్వల్పంగా గాయపడ్డారు. ఈ ఘటనపై చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. తొక్కిసలాటకు సంబంధించి గతంలో అల్లు అర్జున్ను అరెస్ట్ అయ్యారు, జైల్లో కూడా ఉన్నారు. కాగా ప్రమాదం జరిగి ఏడాదైన నాటికి కూడా శ్రీతేజ ఆరోగ్యం మెరుగుపడలేదు. ఇప్పటికీ మాట్లాడలేని, నడవలేని స్థితిలోనే ఉన్నాడు. కొడుకు ఆరోగ్య స్థితిపై శ్రీతేజ తండ్రి భాస్కర్ ఆవేదన వ్యక్తం చేశారు. కుటుంబ పరిస్థితి గురించి కుటుంబ పరిస్థితి గురించి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక శ్రీతేజ ఆసుపత్రి ఖర్చుల ఖర్చుల నిమిత్తం గతంలో అల్లు అర్జున్, అల్లు అరవింద్ డెబ్బై ఐదు లక్షల రూపాయలు సహాయం చేశారు. అంతేకాదు భాస్కర్ కుటుంబానికి ఆదుకోవడానికి రెండు కోట్ల రూపాయల అమౌంట్ని అత వారి ఖాతాలో డిపాజిట్ చేసినట్లు నిర్మాత దిల్ రాజు కూడా తెలిపారు. కాగా ప్రస్తుతానికి ఈ కేసుకు సంబంధించి చిక్కడపల్లి పోలీసులు కోర్టు కోర్టులో ఛార్జ్ షీట్లు దాఖలు చేసింది తెలిసారు. దీనిలో ఏ లెవెన్గా అల్లు అర్జున్ నమోదై అల్లు అర్జున్ నమోదయ్యారు. దీనిలో ఇప్పుడు వాదోపవాదనలు, హియరింగ్స్ స్టార్ట్ అయ్యే అవకాశం కనబడుతుంది.
కానీ ఏదేమైనా సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో ఒక బాలుని కోల్పోవడం, ఒక కుటుంబ రోడ్డు పాల్పడడం, ఇది పిచ్చి వెర్రి అభిమానానికి పరాకాష్ఠగా మారింది. దీంతో అప్పుడు దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యి తక్షణమే వాటి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పడంతో ఇమీడియట్లీ అల్లు అర్జున్ అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. కానీ తెల్లారి తెల్లారి మళ్ళీ బెయిల్పై బయటకు వచ్చారు. ఇదంతా పరిణా ఇదంతా నాటకీయ పరిణామాల మధ్య ఇప్పుడు పోలీసులు తాజాగా చిక్కడపల్లి పోలీసులు కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసినట్టు తెలుస్తుంది. మళ్ళొకసారి ఇది పుష్ప టూ తొక్కిసలాట కేసు మరొకసారి మళ్ళొకసారి లైట్ ల్యాంప్లోకి వచ్చినట్టు తెలుస్తుంది.